Hi viewers, Sultan Shahjahan Begum, Begum Sultan Jahan ఎవరు వీళ్ళిద్దరు ఆ వెనకాల కనిపిస్తున్నారు. but ఈమె ముంతాజ్ అని, షాజహాన్ మూడో భార్య అని, పద్నాలుగవ బిడ్డకి సంతానాన్ని ఏమంటే పద్నాలుగో బిడ్డని ప్రసవించే సమయంలో ఆ పద్నాలుగు బిడ్డ గౌరీ జహాన్, గౌరవ జహాన్ సమయంలో ఆ బిడ్డకు జన్మనిస్తున్న మూమెంట్లో చనిపోయిందని ఆమె ఈమె అన్నట్టు వైరల్ చేస్తూ ఉన్నారు. రియాలిటీ ఏంటి? పదహారు వందల ముప్పై రెండవ సంవత్సరంలో ఈమె ముంతాజు తన పద్నాలుగవ సంతానానికి, చూడండి అసలు అడ్డదిడ్డంగా అని వర్డ్ కూడా తక్కువే, లెక్కకు మించి ఎంతోమంది భార్యలు, వాళ్ళు ఇంకా పిల్లల్ని కనే మిషన్లు, కుప్పలు కుప్పల సంతానం ఎక్కడా ఉండదన్నమాట. ఇదిగో ఈ పాలకులే, ఈ బ్యాచ్. సో విషయం ఏంటి? ముంతాజు ఆయనకు మూడో భార్య, ఓకేనా? ఆమెకు వచ్చేసి కంటిన్యూగా పిల్లల్ని కంటూనే ఉంది, మనోడు బ్యాటింగ్ చేస్తూనే ఉన్నాడు. ఆమె కాకుండా మిగతా భార్యలు కూడా ఉన్నారు, బట్ ఈమంటే ఇష్టం. ఇక పదహారు వందల ముప్పై రెండవ సంవత్సరంలో హెల్త్ బాగోక ఉన్నటువంటి మూమెంట్లో నేను ఎప్పుడైనా చనిపోవచ్చు, బట్ నాకు గుర్తుగా నువ్వు గొప్ప కట్టడాన్ని కట్టు అంటే అప్పుడు షాజహాన్ సెలెక్ట్ చేసుకున్నాడు తాజ్మహల్ కట్టాలని. అలా మొదలెట్టాడు పదహారు వందల ముప్పై రెండో సంవత్సరంలో. అయితే ఈ వెనకాల కనిపిస్తున్న నిద్రను చూపించి ఆ ముంతాజ్ చిన్నగా ఉన్నప్పుడు, ముంతాజ్ పెద్దగా ఉన్నప్పుడు, ఓరు నాయన ఏం కోసమా ఆ షాజహాన్ అంత తాజ్మహల్ కట్టాడని చెప్పేసి అంతా అంటూ వైరల్ అవుతుంది. వీళ్ళు ఎవరు ఏంటో చెక్ చేస్తే, చెప్పే కదా ఇందాక స్టార్టింగ్ ఆ పేర్లు గుర్తుండలేదని చెప్పేసి, సుల్తాన్ షాజహాన్ బేగం ఒకళ్ళు, బేగం సుల్తాన్ జహాన్ ఒకళ్ళు, ఇద్దరు అన్నమాట వీళ్ళు. వీళ్ళు భోపాల్ని పరిపాలించినటువంటి బేగంలు ఉన్నారు కదా, మగవాళ్ళు సుల్తాన్లు, ఆడవాళ్ళు బేగంలు, అలా వీళ్ళు అనమాట. సో వైరల్ అవుతున్న పిక్ ముస్లిం పాలకులదే, ముంతాజ్ది కాదు. వీళ్ళు భోపాల్కి సంబంధించినటువంటి వాళ్ళు బేగంలు. బట్ వైరల్ చేస్తుంది ముంతాజ్ అన్నట్టు ఈమె పెట్టింది, ఈమె కోసం షాజహాన్ తాజ్మహల్ నిర్మించాడని. ఇప్పుడు కాకి పిల్ల కాకి ముద్దు అన్నట్టు రాజు అనేవాడికి, సుల్తాన్ అనేవాడికి, చక్రవర్తి అనేవాడికి ఒకళ్ళు నచ్చారయ్యా, వాళ్ళు నీకు నచ్చలా, లోకానికి నచ్చలా, బట్ వాళ్ళకి అతనికి నచ్చారు. పాలకుడు, అధికారి, ఇంకే వాడి ఇష్టం కదా. అదే ఇక్కడ కూడా. అండ్ ఈ తాజ్మహల్ సంబంధించి అది వచ్చేసి తేజోమహల్ అని, అది వచ్చేసి దేవాలయం అని, శివాలయం అని చెప్పేసి ఇప్పటికీ ఆ పునాదుల్లో కావచ్చు, లేదన్నప్పుడు గ్రౌండ్ లెవెల్లో ఏవైతే మూసినటువంటి ద్వారాలు కనుక ఓపెన్ చేస్తే అని నిజాలు తెలుస్తాయని, ఏదో రోజు జరిగి తీరిద్దని ఇది ఒక వార్తలు కూడా వస్తూనే ఉన్నాయి, రూమర్స్ కూడా ఉంటూనే ఉన్నాయి, నిజమంటూ వీడియోలు కూడా చేస్తూనే ఉన్నారు. సో తాజ్మహల్ సంబంధించి కాంట్రవర్సీలు ఎన్నో ఉన్నా ప్రపంచ ప్రసిద్ధ కట్టడం కాబట్టి, ఒక అద్భుతం కాబట్టి మన వాళ్ళు దాని కాంట్రవర్సీ జోలికి పోకుండా ఇక అలా కంటిన్యూ చేయండి బాబు అన్నట్టు చేపిస్తూ ఉన్నారు. బట్ వైరల్ అవుతున్న పిక్ అయితే ముంతాజ్ అయితే కాదు.